ఖాకీ చొక్కా వదిలేసిన యంగ్ IPS సిద్ధార్థ్ కౌశల్. వ్యక్తిగత వివరాలు మరియు వృత్తి ప్రస్థానం. బ్యాచ్ మరియు కేడర్. SiddharthKaushal రెండు వేల పన్నెండు బ్యాచ్కు చెందిన ఇండియన్ పోలీస్ సర్వీస్ అధికారి. రాష్ట్ర విభజన అనంతరం ఆయనను AndhraPradesh కేడర్కు కేటాయించారు. విద్య. ఆయన ఐఐఎం ఇండోర్ పూర్వ విద్యార్థి. పనిచేసిన జిల్లాలు. తన పదమూడు సంవత్సరాల సర్వీసులో AndhraPradesh లోని కృష్ణా, ప్రకాశం, వైఎస్సార్ లేదా కడప జిల్లాలకు ఎస్పీగా పనిచేశారు. గుంతకల్ డివిజన్ జీఆర్పీ ఎస్పీగా కూడా పనిచేశారు. గుర్తింపు. విధి నిర్వహణలో ముక్కుసూటిగా, నిజాయితీగా వ్యవహరిస్తారని, ఎలాంటి ఒత్తిడులకు తలవంచరని పేరు తెచ్చుకున్నారు. ప్రజలతో స్నేహపూర్వకంగా ఉండేవారు. అవార్డులు మరియు గుర్తింపులు. జీ ఫైల్స్ గవర్నెన్స్ అవార్డు రెండు వేల పంతొమ్మిది. రెండు వేల పంతొమ్మిదిలో జీ ఫైల్స్ గవర్నెన్స్ అవార్డు అందుకున్నారు. ఈ అవార్డును పొందిన AndhraPradesh లోని మొదటి సివిల్ సర్వెంట్గా నిలిచారు. స్కోచ్ అవార్డు రెండు వేల పంతొమ్మిది. ఇదే సంవత్సరంలో స్కోచ్ అవార్డును కూడా గెలుచుకున్నారు. జాతీయ అవార్డు రెండు వేల ఇరవై రెండు. రెండు వేల ఇరవైలో జరిగిన ఆల్ India డీజీ ఐజీ కాన్ఫరెన్స్లో ఆయన చేసిన కృషికి గాను ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రశంసించారు. ఇది పోలీసు ప్రజల పరస్పర సంబంధాలను ఆధునీకరించడంలో సహాయపడింది. తాజా పరిణామాలు. రాజీనామా. జూలై రెండు రెండు వేల ఇరవై ఐదున SiddharthKaushal స్వచ్ఛందంగా IPS పదవికి రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు. ప్రస్తుత పోస్టింగ్. రాజీనామా చేసే సమయానికి ఆయన డీజీపీ కార్యాలయంలో ఎస్పీ అడ్మిన్గా విధులు నిర్వర్తిస్తున్నారు. రాజీనామా కారణాలు. తన రాజీనామా నిర్ణయం పూర్తిగా వ్యక్తిగతమని, దీర్ఘకాలిక జీవిత లక్ష్యాలు మరియు కుటుంబ సభ్యులతో చర్చించిన తరువాతే ఈ నిర్ణయం తీసుకున్నానని స్పష్టం చేశారు. ఎలాంటి బలవంతం, వేధింపులు లేవని ఆయన పేర్కొన్నారు. IPS అధికారిగా సేవ చేయడం తన జీవితంలో ఎంతో సంతృప్తినిచ్చిందని, AndhraPradesh ను తన సొంత ఇల్లుగా భావించానని తెలిపారు. ఊహాగానాలు మరియు వివాదాలు. కొన్ని వర్గాల ప్రకారం గత వైసీపీ ప్రభుత్వ హయాంలో అప్పటి ప్రభుత్వ పెద్దలతో సన్నిహితంగా ఉన్నారనే ఆరోపణల కారణంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత సిద్ధార్థ్ కౌశల్కు ప్రాధాన్యం లేని పోస్టింగ్ ఇచ్చిందని, ఇది ఆయన రాజీనామాకు దారితీసిందని ప్రచారం జరుగుతోంది. ముంబై నటి కాదంబరి జత్వానీ కేసులో ఆయన కట్టుతప్పారన్న వార్తలు కూడా ఉన్నాయి. ఈ కేసులో ఆయనపై కేసు నమోదయిందని, దీనివల్లే ఆయన వీఆర్ఎస్ తీసుకుంటున్నారని ప్రతిపక్షం వైసీపీ ఆరోపిస్తోంది. అయితే SiddharthKaushal తన రాజీనామా వెనుక రాజకీయ వేధింపులు ఉన్నాయనే వార్తలను పూర్తిగా ఖండించారు. భవిష్యత్తు ప్రణాళికలు. రాబోయే రోజుల్లో కొత్త మార్గాల్లో సమాజానికి సేవ చేస్తానని SiddharthKaushal తెలిపారు. ప్రభుత్వం తన వీఆర్ఎస్ను ఆమోదించిన తరువాత.